సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నావా? ఆదివారమే నీకు సమస్య వచ్చిందా? చాలా మంది ఆదివారమే మానుకుంటారండి. ఆదివారమే పెళ్లి పనులు పనుకు పెళ్లి పనులు పెట్టుకుంటారు. ఆదివారమే ఇంట్లో పనులు పెట్టుకుంటారు. ఆదివారమే ఊరు ప్రయాణాలు పెట్టుకుంటారు. సోదరి సోదరుడా, ఆదివారమే అనవసరమైన పనులు పెట్టుకొని మందిరానికి ఆగిపోతాడు. అందుకే ఈ ప్రభుత్వం కూడా ఆదివారం ఎందుకులే అంటుంది. నిజమే కదండి, ఆదివారం కాకపోతే బాగుండు కదా మనకి. దేవుని ప్రియబిడ్డలారా, ఆదివారం అంతా కూడా కుటుంబం అంతా కనపడాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీవు నీ కుటుంబం అంతా దేవుని యొక్క మందిరములో కనబడాలి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, లాస్ట్ వీక్ కూడా మీతో మాట్లాడాను. నీ భర్త వచ్చాడా మందిరానికి? నీ భార్య వచ్చిందా మందిరానికి? నీ పిల్లలు వచ్చారా మందిరానికి? ఎక్కడ ఉంది నీ భార్య? ఎక్కడ ఉంది నీ భర్త? ఎక్కడ ఉన్నారు నీ